YSR Ghat వద్ద ఉద్విగ్న సన్నివేశం కనిపించింది. YSR Jayanthi సందర్భంగా కుటుంబ సభ్యులు నివాళి అర్పించారు. జగన్ 3 రోజులుగా పులివెందులలో బస చేశారు. షర్మిల తన కుటుంబ సభ్యులతో Idululapaya లోనే ఉన్నారు. ఈ ఉదయం ఇద్దరు వేర్వేరుగా తమ తండ్రికి నివాళి అర్పించారు. ఘాట్ వద్ద జగన్ను ఆలింగనం చేసుకున్న విజయమ్మ కన్నీటి పర్యంతమయ్యారు. జగన్ సైతం ఎమోషనల్ అయ్యారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ తన తల్లి విజయమ్మ, సతీమణి భారతితో సహా పార్టీ నేతలతో కలిసి YSR Ghat వద్ద నివాళి అర్పించారు. ఘాట్ వద్దకు జగన్ రాగానే విజయమ్మ ఎమోషనల్ అయ్యారు. ఎన్నికల్లో పరాజయం తర్వాత ఇద్దరు కలిసి ఓపెన్ గా కనిపించడం ఇదే తొలిసారి. జగన్ను ఆలింగనం చేసుకున్న విజయమ్మ ముద్దాడారు. ఆ సమయంలో జగన్ సైతం ఉద్వేగానికి లోనయ్యారు. కుమారుడిని చూసిన విజయమ్మ కన్నీటి పర్యంతమయ్యారు. ఆ తర్వాత వైఎస్ఆర్కు నివాళి అర్పించారు. ప్రార్థనల తర్వాత జగన్ అక్కడే ఉన్న కుటుంబ సభ్యులను పలకరించారు. విజయమ్మ కన్నీటిని గమనించిన సోదరుడు రవీంద్రనాథ్ రెడ్డి ఓదార్చారు. ఆ తర్వాత కాసేపటికి షర్మిల తన కుటుంబ సభ్యులతో YSR Ghat వద్దకు చేరుకున్నారు. తల్లి విజయమ్మ సహా అనిల్ కుమార్ కుమార్తెతో పాటుగా కుమారుడు కోడలతో పాటుగా ప్రార్థనల్లో పాల్గొన్నారు. ఎన్నికల్లో తన అన్న జగన్కు వ్యతిరేకంగా షర్మిల ప్రచారం చేశారు. ఎన్నికల ఫలితాల తర్వాత కుటుంబంలో తాజా పరిణామాలపైన చర్చ జరుగుతున్నట్లు ప్రచారం సాగుతోంది. వైసీపీ ఈరోజు వైఎస్ఆర్ జన్మదినోత్సవ వేడుకలను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలని పిలుపునిచ్చింది. అటు షర్మిల పీసీసీ చీఫ్ హోదాలో విజయవాడలో వైఎస్ఆర్ జన్మదినోత్సవం ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తున్నారు. Congress ముఖ్య నేతలను ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ సీఎం రేవంత్తో పాటుగా తెలంగాణ మంత్రులు హాజరు కానున్నారు. ఇతర పార్టీల ముఖ్యులకు ఆహ్వానాలు పంపారు. వైఎస్ఆర్ కుమార్తె, కుమారుడు ఇలా వేర్వేరుగా కొనసాగిస్తున్న రాజకీయ ప్రయాణం పరిణామాలపైన రాజశేఖర్ రెడ్డి అభిమానుల్లో చర్చ జరుగుతుంది.